Come. Hi, Kothamedapalli గ్రామం నుంచి డాక్టర్ Peter Naik Charitable Trust చైర్మన్గా నేను మాట్లాడుతున్నాను. నా పేరు డాక్టర్ పీటర్ నాయక్. ఈ గ్రామంలో ఈరోజు ఇక్కడ Hands of Hope and Peter Naik Charitable Trust ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించాము. స్థానికంగా 150 నుండి 200 మంది వరకు వచ్చి మరి వైద్య సదుపాయాన్ని వాళ్ళు వినియోగించుకున్నారు. ఆ కేసులో భాగంగా ఈ యొక్క సహోదరుడు, నీ పేరయ్యా? నాగేష్ గారు, నందిని, నాగేష్ నందిని దంపతులకు పుట్టినటువంటి ఈ అబ్బాయి, నీ వయసు ఎంత ఉంటుంది? 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల అబ్బాయి. సో డాక్టర్లు పరీక్షించి ఏం చెప్పారంటే, ఈ బాబుకి వెనకాల ఎన్నపూస అనేది అది బాగా క్రాస్ వచ్చింది. సో కాబట్టి ఇది సరైనటువంటి ఆర్థోపెడిక్, అనగా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో కొంతమంది పట్టించుకోరు కాబట్టి సరైనటువంటి ఆర్థోపెడిక్ ని కలిసి దానికి డయాగ్నోసిస్ చేయించండి. అవసరమైతే దీని సర్జరీ ద్వారా కూడా సరి చేయవచ్చు. బాబు చిన్నవాడు, లేతది కాబట్టి చిన్న వయసులో దీన్ని క్యూర్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పి వారు చెప్పారు. తర్వాత దీని ఖర్చు ఎంత అవుతుందంటే కూడా దగ్గర దగ్గర 2 నుంచి 3 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. నా యొక్క మనవి అనగా Peter Naik Charitable Trust chairman గా మీ అందరికీ చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఒకవేళ ఈ బాబు పట్ల మీ బిడ్డగా, మీ కుమారుడుగా మీరు ఫీల్ అయితే, మీరు భావిస్తే మానవీయ కోణం నుండి ఆలోచించి ఈ బిడ్డ ప్రాణాన్ని కాపాడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి మీరు ఎవరైనా హెల్ప్ చేయాలి అనే ఆశ మీకుంటే Peter Naik Charitable Trust సంప్రదించండి. మీరు అందించే ప్రతి రూపాయి కూడా ఈ బాబు వైద్యానికి దగ్గర ఉండి అందించి ఈ బాబు ప్రాణాన్ని కాపాడే విషయంలో Peter Naik Charitable Trust పూర్తి బాధ్యత తీసుకుంటుందని నేను మీకు మాట ఇస్తూ ఉన్నాను. దయచేసి ఎంతో మనం మన ఇంట్లో ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. అక్కడ ఇక్కడ మనం బయటికి వెళ్ళినామంటే హోటల్లో, మన ఫ్రెండ్ సర్కిళ్లలో ఎంతో ఖర్చు పెడుతుంటాం, దుబారా ఖర్చులు. అలా కాకుండా రెండోది, మనకు కొన్ని సందర్భాల్లో అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ కూడా మనం ఎన్నో చేస్తూ ఉంటాం. కానీ ఒకసారి మానవీయ కోణం నుండి ఆలోచించి ఈ బాబుకి హెల్ప్ చేయాలి, ఈ బాబు ప్రాణాన్ని కాపాడాలి అని చెప్పి అనిపిస్తే దయచేసి ప్రేరేపణ కలిగినటువంటి వాళ్ళు, మానవత్వ మానవీయ కోణం నుంచి ఆలోచించగల వాళ్ళు, మంచి మనసు గల మహారాజులు, దాతలు ముందుకు రావాలి. Peter Naik Charitable Trust ను సంప్రదించండి. Peter Naik Charitable Trust మీరిచ్చే డబ్బును, ఆ డబ్బు ద్వారా ఈ బాబుకు సంపూర్ణంగా వైద్యం చేపిస్తుంది. తర్వాత ఒక దినాన ఈ బాబు ఆరోగ్యవంతుడై జీవితాంతం మీకు రుణపడి ఉంటాడని చెప్పి వారి తల్లిదండ్రుల పక్షాన నేను మనవి చేస్తూ ఉన్నాను. రెక్కాడితే గాని డొక్కాడదు. తల్లిదండ్రులు ఈ అడవి ప్రాంతంలో వాళ్ళు ఉన్నారు. కొత్త మేడపల్లి, ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలం కొత్త మేడపల్లి గ్రామం ఇది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ కోయా జాతి ప్రజలు వీళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు. కొన్ని సంవత్సరాల తరబడి ఇక్కడే ఈ అడవుల్లో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఇప్పటికీ వీరికి సరైనటువంటి కొంతమందికి పిల్లలకు ఆధార్ కార్డ్స్ కానీ రేషన్ కార్డులు వాళ్ళ పేరు ఎక్కించడం కానీ జరగలేదు. ప్రభుత్వం ఈ విషయంలో దృష్టి సారించాలి. ఈ గ్రామ ప్రజలను కూడా ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మానవులే. అడవుల్లో వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కూడా, అనగా తెలంగాణ ప్రభుత్వానికి కూడా Peter Naik Charitable Trust తరఫున మనవి చేస్తున్నాను. దయచేసి Peter Naik Charitable Trust తరఫున తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యంగా మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను చేతులు జోడించి మనవి చేస్తున్నాను. ఒక గిరిజన బాబు, ఇగో ఒక కోయా జాతి అబ్బాయి చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి యొక్క ప్రాణాన్ని కాపాడడానికి అనగా స్పైన్ కార్డ్, ఈ ఎన్నపూసను సర్జరీ చేసి సైంటిఫిక్ గా వైద్యుల చేత ఈ బాబును బాగు చేసి ఆ బాబు యొక్క ప్రాణాన్ని నిలబెట్టి ఈ దేశంలో రేపు ఒక ప్రయోజకుడుగా, సమాజంలో ఒక ప్రయోజకుడుగా ఈ బాబును నిలబెట్టాలని Peter Naik Charitable Trust కలగంటా ఉంది. ఈ కలలో భాగంగా మీరు ముందుకొచ్చి సహాయపడాలని, దాతలు కూడా ముందుకొచ్చి సహాయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఎవరైనా సహాయం చేయాలని అనుకున్నటువంటి వాళ్ళు దయచేసి ఫోన్ నెంబర్ చెప్తాను, రాసుకోండి. Peter Naik Charitable Trust chairman doctor Peter Naik Lakavath నా పేరు. సో నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9676867051. మరోసారి చెప్తున్నాను, ఫోన్ నెంబర్ వచ్చేసి 9676867051. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి బాబుకు సహాయం చేయాలి అని మీకు ప్రేరేపణ కలిగితే ఖచ్చితంగా సంప్రదించండి. తర్వాత సంప్రదించి మీరు కనుక్కోండి. పూర్తి వివరాలు అడిగినట్లయితే ఈ బాబు గురించి సమాచారం మీకు ఇవ్వగలం. తర్వాత మీరు పూర్తిగా సమాచారం అడిగినప్పుడు అప్పుడు Peter Naik Charitable Trust bank accounts మీకు ఇవ్వబడుతుంది. ఆ అకౌంట్ లో మీరు మీ అమౌంట్ ని మీరు దాతలుగా మీరు ముందుకొచ్చి పంపించడానికి మీకు సహాయపడుతుంది. Thank you. మానవీయ కోణం నుండి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని చెప్పి మరొకసారి ఒక మనిషిగా సాటి మనిషిని ప్రేమించాలి, సాటి మనిషిని ఆదుకోవాలనే ఒక తపన, సాటి మనిషి కష్టాల్లో ఉంటే చూడలేనటువంటి వ్యక్తిగా నేను చలించిపోయాను. ఈ బాబు గురించి విని నా కుమారుడుగా, నా బాబుగా నేను చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈ పిల్లవాడికి ఎట్లయినా వైద్యం చేయించాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి మీరు తప్పకుండా సహకరించాలని చెప్పి మరోసారి నేను మీకు మనవి చేసుకుంటున్నాను. మరోసారి ఈ యొక్క CK news channel ద్వారా ప్రేక్షకులు గమనించి, మా మనవిని గమనించి ఈ అవసరతను మీరు తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి చేతులు జోడించి మనవి చేస్తున్నాను. Thank you so much. Thank you. వీరు వారి యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మ, ఇలా వాళ్ళ నాన్న. రెక్కాడితే కానీ డొక్కాడదు. వీరిని అర్థం.